ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. ఫిబ్రవరి 20. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 17వ వచనం. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2లోనున్న యేసు వైపు చూచుచు అను ఈ మూడు చిన్న మాటలలో గొప్ప రహస్యం గలదు. అవి మనకు మొట్టమొదటిగా ఇప్పుడు మనము యేసు ప్రభు వైపు చూడవలెననియు, పిమ్మట ఈ భూమి మీద మాత్రమే గాక నిత్యత్వమంతయు ఆయననే చూచుచూ ఉండవలెననియు చెప్పుచున్నవి. ప్రపంచ అద్భుతములు ఏడింటిలో కెనడాలోని నయగారా జలపాతం ఒకటిగా ఎంచబడుచున్నది. అది ఎంతో రమ్యమైన దృశ్యము. 1928లో నేను అచ్చట 6 దినములు ఉంటిని. అప్పుడు నేను ఆ జలపాతమును సూర్యోదయమున, మధ్యాహ్నమున, సూర్యాస్తమయమున వెళ్ళి దర్శించసాగితిని. వాటిని నేను నూతన విధానములో చూడసాగితిని. ఈ అద్భుత దృశ్యమును ఎంత ఎక్కువగా చూచితినో అంత అధికముగా అది సౌందర్యముగా ఉండుటను గమనించితిని. ఏదేమైనను నయగారా జలపాతం యొక్క సంపూర్ణ సౌందర్యమును కొనియాడుటకు ఒకరు వాటిని శీతాకాలంలో, వేసవి కాలంలో మరియు ఇతర కాలములలో కూడా చూడవలసి ఉన్నది. దేవుని సృష్టిలో కేవలం అతి స్వల్ప భాగమే అయిన నయగారా జలపాతం యొక్క సౌందర్యమును కొనియాడుటకు దీర్ఘకాలము పట్టిన యెడల సృష్టికర్త అయిన మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సౌందర్యమును కొనియాడుటకు మనకు నిత్యత్వము పట్టుననున్నది నిశ్చయము. నీ వ్యక్తిగత జీవితంలో లేక పరిచర్యలో నీవు కృంగిపోయి నిరాశ నిస్పృహలలో ఉన్నట్టుగా ఉన్నప్పుడు నీవు, ఓ దేవా, నీ కుమారుని మహిమ యొక్క నూతన దర్శనమును నాకు దయచేయము అని ప్రార్థించవలెను. అపోస్తలుడైన యోహానుకు ప్రభువును అతి సన్నిహితముగా చూచు ఆధిక్యత గలదు. అతడు ఆయనను ఎంతో నమ్మకముగా సేవించెను. అతడు ఆయనను ఏ ప్రశ్న అయినను అడగవచ్చును. నిజముగా అతడు ప్రభు యొక్క రొమ్ముపై తన తలను ఆనించవచ్చును. అతడు ప్రభు రూపాంతరము పొందుటను చూచెను. అతడు ఆయన తిరిగి లేచుటను మరియు పరమునకు ఆరోహణమగుటను చూచెను.
అయితే ఇప్పుడు ప్రకటన గ్రంథంలో యోహాను తన వృద్ధాప్యములో ఆయనను పూర్తిగా నూతన విధానములో చూచెను. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు అని అతనికి తెలియను. నీవు ఎవరు అని అతనిని అడగవలసిన అవసరత లేదు. ఎందుకనగా అల్ఫాయు ఒమేగాయు నేనే, నేను మొదటివాడను కడపటివాడను అను స్వరము చెప్పుట వినెను. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 8, 18 వచనాలు. యోహాను తనతో మాట్లాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరిగిన వెంటనే అతడు ఆయన పాదముల యొద్ద పడి, ఓ ప్రభువా, నీవు ఎంతో సౌందర్యము గలవాడవు, నీవు ఎంతో గొప్పవాడవని నేనెంత మాత్రమును ఎరుగలేదు అని చెప్పెను. ఎందుకు మన ప్రభు యోహానుకు అట్లు కనబడెను? జవాబు చాలా సామాన్యమైనది. మన ప్రభువు యోహానుతో, నా ప్రజలు నా వలె కావాలనని కోరుచున్నాను అని చెప్పుచున్నాడు. అందుచేతనే ప్రభు యొక్క ప్రజలు ఆ సమయంలో అత్యధికమైన శ్రమల ద్వారా వెళ్ళవలసి వచ్చెను. ప్రస్తుతం ఉదాహరణకు స్వచ్ఛమైన ప్రకాశించు బంగారం కావాలనని కోరిన యెడల బంగారం అగ్నిలో కరిగించబడి శుద్ధి చేయబడవలెను. కంసాలి కరిగించబడిన లోహము యొక్క ఉపరితలములో అద్దము వలె తన ముఖమును చూడగలుగునంత వరకు అగ్నిలో అధికముగా వేడి చేయును. బంగారము సంపూర్ణంగా స్వచ్ఛమైనదనుటకు పరీక్ష ఏమనగా కరిగిన లోహములో కంసాలి ముఖము యొక్క ప్రతిబింబము కనబడుటయే. అదే విధముగా మనలో కూడా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమ కనబడు పర్యంతము మనము అగ్ని వంటి శ్రమల ద్వారా శుద్ధీకరించబడవలెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.